Hi friends, welcome to Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మూడు బంగాళదుంపల్ని ఇలా ఫోర్ పీసెస్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దానికి తగ్గ వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదండి. చూడండి, ఇలా ఉడికించుకున్నాక కొంచెం గట్టిగా ఉన్నవి ఇటు సైడ్ ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి. కొంచెము సాఫ్ట్గా ఉన్నవి ఒక సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా ఫోర్ ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకోవాలండి. కొంచెం స్లైసెస్గా కట్ చేసుకుంటే కర్రీకి చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ హాఫ్ ముక్క, తర్వాత బీట్రూట్ హాఫ్ ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వే వేసుకోవాలి. వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క ఒకటి, లవంగాలు ఒక నాలుగు, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక రెండు టమాటోల్ని సన్నంగా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా అయితే పచ్చివాసన పోయేంత వరకు లైట్గా కలుపుకున్నాక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు సైడ్కి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని దీంట్లో వేసేయాలి. కొంచెము మెత్తగా ఉన్న బంగాళదుంపల్ని ఉంచాం కదా, అవైతే లాస్ట్లో వేసుకుంటాము. అది సైడ్కి ఉంచేసి ఓన్లీ ఈ పీసెస్ మాత్రమే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక లో ఫ్లేమ్లో టూ మినిట్స్ మూత పెట్టేయాలి. మూత తీసి వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో స్పెషల్ ఏంటంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసినాక అదే మసాలా, కారం ఇలా వేసినాక ఒక్కొక్కసారి కలుపుకొని ఇంకోటి ఇంకోటిగా వేయాలి. అప్పుడే దీనికి ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి, స్మెల్ అనేది బాగా వస్తుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అలానే కలుపుకోవాలి. తర్వాత వన్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇలానే కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకైనా కారం లాస్ట్లో వేస్తే బాగుంటుంది, ఎందుకంటే కారం వేసినాక వెంటనే మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేయాలి. ఇప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయ్యింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నాయి, దీంట్లో సైడ్కి పెట్టుకున్న కొంచెం స్మాష్ చేసుకున్న బంగాళదుంపని, ఉడికించిన బంగాళదుంపల్ని దీంట్లో వేసేయాలి. ఇలా చేతులతోనే నార్మల్గా స్మాష్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ పోసి కొంచెం పలుచగా అయితే కలుపుకోవాలి. ఈ కర్రీలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇంకా కొంచెం ఉండిపోతుంది కదా, దాంట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసి దీంట్లో పోసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టుకున్నాక ఒక నిమ్మ చెక్కని టూ త్రీ డ్రాప్స్ అలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చపాతీలోకి సూపర్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.